హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే ఇవాళ మన ఇంట్లో కమ్మటి నెయ్యిని తయారు చేసుకోవటం ఎలా అన్నదే ఈ వీడియోలో చెప్తున్నానండి. ప్రతి ఒక్కరం పాలు కాసుకుంటూ ఉంటాం, దాని మించి మేగడ తీసి పక్కన పెడుతూ ఉంటాం. కానీ మనం కమ్మగా ఉండాలంటే ఒక చిన్న చిట్కా ఫాలో అవ్వండి. నేనైతే పాలు కాచి మేగడైతే తీయనండి. చక్కగా పెరుగు తోడు పెట్టి దాన్ని మీద ఉన్న మేగడ తీస్తే మనకే కమ్మటి రుచికరమైన నెయ్యి అయితే వస్తుందండి. అలానే మనకి చల్లకామ లేదని ఆలోచిస్తూ ఉంటారు. మన ఇంట్లో ఉన్న ఇలాంటి సిల్లులు గరిటతో కూడా వెన్నపూసని తీయొచ్చు తెలుసా. అలానే ఫ్రిడ్జ్లో పెట్టి మనం మేగడ తీయటం వలన పెరుగు మొత్తం సప్పనవుతుందండి. అలా కాకుండా మీకు కమ్మగా ఉండాలి పెరుగు అంటే ఫ్రిడ్జ్లో పెట్టకుండానే మేగడ తీసుకోండి. నెయ్యి కొంచెం తగ్గుతుంది, అయినా సరే కమ్మటి పెరుగు తినాలి అంటే మరి ఇలా చేస్తే కమ్మటి పెరుగు తినొచ్చు. అలానే మనం ఇలాంటి స్ప్రింగ్ ఉన్న దాన్ని తీసుకుని మజ్జిగ చేస్తే చాలా సులువుగా వచ్చేస్తుంది. చాలామంది మిక్సీలో పడుతూ ఉంటారండి. అసలు మిక్సీలో అవసరం లేదండి. మనం మేగడ తీసుకుని చేసేటప్పుడు ఇలా ఒక గరిటతో కూడా మనకే వెన్న అయితే వచ్చేస్తుందండి. నేను ఇలానే చేస్తాను, కానీ ఇక్కడ మనకి కొంచెం ఎక్కువ ఉంది కాబట్టి మనం చల్లకామనైతే ఉపయోగిస్తున్నాను. ఈ మేగడ మనకే ఇలా తీసి ఒక డ్రీపిజ్లో నేను ఒక 15 రోజులైతే ఉంచానండి. ఈ పెరుగు చూసారా ఎలా ఉందో, గడ్డలా జున్నులా లేదు. ఈ పెరుగుని కాస్త పంచదార వేసుకొని తింటే బాడీ అంతా కూల్ అయిపోతుందండి. ఇలా మనం నెయ్యి కాచేటప్పుడు కూడా చాలామంది చిన్న చిన్న పొరపాట్లు చేస్తూ ఉంటారు. అప్పుడు మనకి నెయ్యి ముదురు రంగు వస్తుంది, తర్వాత మాడు వాసన కూడా వస్తుంది. అలా కాకుండా మనం చిన్న టిప్పు ఫాలో అవుదామండి. అదేంటో కూడా ఈ వీడియోలో చెప్తాను. అలానే ఈ వెన్నని మనం చేసేటప్పుడు కూలింగ్ వాటర్ వేసుకుంటే అండి తొందరగా వచ్చేస్తుంది. ఆల్రెడీ మనకి ఫ్రిడ్జ్లో ఉన్నది కాబట్టి కూలింగ్ వాటర్ వేయకుండా కూడా మనకు వస్తుంది. అలాగే రూమ్ టెంపరేచర్లోకి తీసుకురావాలి. అప్పుడు మన ఫ్రిడ్జ్ వాటర్ వేయగానే తొందరగా వచ్చేస్తుంది. చూసారా, ఇది లీటర్ పాలు నేను 15 రోజుల నుంచి తీసిన మేగడండి. ప్రతిరోజు డ్రీ ఫ్రిడ్జ్లో మాత్రమే పెడతాను. చాలామంది ఫ్రిడ్జ్లో పెడుతూ ఉంటారు, మనకి ఎల్లో కలర్ వస్తుంది. అది మనం తీసిన మజ్జిగ కూడా ఉపయోగపడదండి. అలా కాకుండా మనం ఇలా చేయటం వలన ఈ మజ్జిగని కూడా ఉపయోగించుకోవచ్చు. అలానే చాలామంది చేసే పొరపాటు ఏంటంటే మేగడని కడుగుతూ ఉంటారు. అలా కడగకండి, మనం కడగవలసింది వేరే ఉంది. అది కూడా మీకు ఈ వీడియోలో చూపిస్తాను.
చూశారు కదా ఎంత చక్కగా ఎన్నపూస అయితే రెడీ అయిందో. కృష్ణయ్యకి ఇలా ఈ ఎన్నపూసని నైవేద్యంగా పెట్టండి, మన ఇంట్లో సిరులు పంట పండుతుంది. అంత ఇష్టం కృష్ణయ్యకి. ఎంత బాగుందో కదండి. తాజాగా ఇలా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టడం వలన ఏ రోజుకి ఆ రోజు చేసినట్టే ఉంటుంది వెన్నపూస. చూడండి ఎంత బాగుందో కదా. అలానే వెన్నపూస చేసేటప్పుడు ముందు చేతులు శుభ్రం చేసుకుని మొదలు పెడతాం కదా. ఆ తర్వాత మనం ఇలా చల్లకామంతో చేస్తూ ఉంటాం. అప్పుడు మని వెన్నపూస తీసేటప్పుడు మరోసారి చేతులు శుభ్రంగా కడుక్కుని వెన్నపూసని తీయండి. లేదంటే మన చేతులకు ఉన్న మురికంతా కూడా తెల్లటి ఎన్నపూసకే మరకగా కనిపిస్తూ ఉంటుంది. మా అమ్మ అయితేనండి చిన్నప్పుడు ఒక కామ చిన్న గుండిలో మజ్జిగ వేసి ఇచ్చేదండి, పెరుగు. ప్రతిరోజు చేసేవాళ్ళమండి. అప్పుడు ఫ్రిడ్జ్లు లేవు కదా, 2-3 గంటలు అయితే పట్టేది మాకు. ఇప్పుడు అన్నీ మనం చిన్న చిన్న చిట్కాలు ఫాలో అవటం వలన తొందరగా మనకే పడిపోతుంది. నాకైతే మాత్రం 10 నిమిషాల్లో ఈ వెన్ననంతా తీసి కాసేయటం కూడా జరిగిందండి. చూశారు కదా ఎంత చక్కటి వెన్న, తెల్లటి మల్లె పువ్వు లాంటి వెన్న, బాగుంది కదా. ఇదంతా కూడా మా చిన్నమ్మాయికి అమెరికా పంపించడానికి ప్రతిసారి తీసి నేనైతే వెన్నని జాగ్రత్త అయితే చేశానండి. మరి ఇవన్నీ పంపించాలి కదా, చేతులైతే శుభ్రం చేసుకుని వద్దాము, వచ్చి వెన్నపూసనైతే తీద్దాం. ఇలా చేయటం వలనండి మనకే వాసన లేకుండా చక్కగా తెల్లటి స్వచ్ఛమైన వెన్న వస్తుంది. అయితే మనోళ్ళు ఇప్పటికీ కూడా నెయ్యి వెన్న కొంటున్నారండి. అదంతా నూనె కలిపి అమ్ముతూ ఉన్నారు. మీరు ఒక రూపాయి ఎక్కువైనా సరే మనకి నమ్మకమైన వెన్నని కొనుక్కోండి. చూశారు కదా, ఈ వెన్నపూసతో నాకు సుమారు నాకు చిన్నతనం నుంచి కూడా అనుబంధం ఉందండి. ఎందుకంటే అటు అమ్మ వాళ్ళకి గేదెలు ఉండేవి, ఇటు మాకు కూడా గేదెలు ఉండటం పెంచటం జరిగేది. వెన్నపూస అయితే నేను అమ్మి ఒక పక్క ఒక డబ్బాలో వేసి వాటితో ఎన్నో వస్తువులు కొనుక్కునేదాన్నండి. మా వారి వెన్నపూస డబ్బులు నాకే ఇచ్చేవారు. ఇలా ఈ వెన్నపూస చూస్తుంటే నాకు ఆ రోజులు గుర్తొచ్చాయి. ఇప్పుడు మేపలేక మానేసామండి గేదెల నెయ్యిని. చూశారు కదా ఎంత బాగుందో. ఇలాగే ఆవు నెయ్యి కూడా ఉంటే మీకు ఇలా చేసుకోండి. ఆవు నెయ్యి మాత్రం అసలు దీపానికి కొన్నది అసలు వాడొద్దు, లేదంటే కొబ్బరి నూనె వాడుకోండి, మంచిది. చూశారు కదా, ఇలా చేశాక ఇప్పుడు ఈ ఎన్నపూసని మనం కడుగుదామండి. మీ ఇష్టం, 2 సార్ల 3 సార్ల చక్కగా కడగండి. కడిగి అప్పుడు ఈ ఎన్నపూసనే మనం కాచుకుంటే చాలా బాగుంటుంది. అయితే ఇందులోంచి వచ్చిన మజ్జిగ ఉంది కదండి, మనం చిక్కగా చేసాం కదా, దీన్ని ఉపయోగించుకుందాము. బియ్యం కడిగి ఈ మజ్జిగని బియ్యంలో పోసి రాత్రంతా నాననిచ్చి ఉదయం మిక్సీ కానీ గ్రైండర్ కానీ పట్టి ఇవి దోశలు వేసుకుంటేనండి చాలా బాగుంటుందండి. వీటి గురించి మరోసారి వివరంగా చెప్తాను. ఒక ఒక స్పూను సగ్గుబియ్యం అయితే వేస్తున్నానండి. స్మూత్గా రావటానికి సోడా లేకుండా మనకి వస్తుంది. అయితే మనం ఇప్పుడు ఎన్నపూసని పూర్తిగా శుభ్రంగా కడుగుదామండి, మజ్జిగ పోయే వరకు. ఇలా కడగటం వలన మనకి నెయ్యి కమ్మటి వాసన అయితే వస్తుందండి. మేగడ కడగటం వలన మనకి వెన్నపూస అంతా నీటిలో వెళ్ళిపోతుంది. ఇలా చేసి చక్కగా మనం కాసుకుందాము. అయితే ఏ గిన్నెలో అయితే మనం నెయ్యి కాస్తున్నామో అదే గిన్నెలో కడిగేద్దామండి. ఇలా కడిగి నెయ్యి కాయటం వలన చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. అలానే పాల మీద మేగడ నెయ్యి టేస్ట్ వేరండి. ఇలా పెరుగు చేసుకుని మనం నెయ్యి కాసుకుంటే దాని టేస్ట్ వేరండి. మీరు ఒకసారి ట్రై చేయండి. ఇలా చేయటం వలన మనం మన ఇంట్లో మన పిల్లలకే కాస్త కష్టపడటంలో తప్పులేదు కదండి. ఎంత మజ్జిగ వచ్చిందో చూసారా? ఈ మజ్జిగ అంతా కూడా మన మొక్కలకి ఉపయోగించుకుందాము. ఏది వేస్ట్గా పోనివ్వద్దండి. చక్కగా వీటిని మొక్కలకు ఉపయోగించుకుంటే పూత కాతా కూడా చాలా మంచిగా ఉపయోగపడుతుంది. పురుగులకి కూడా పోతున్నాయి. ఇలాంటి చిన్న చిన్న చిట్కాలు ఫాలో అవి మనం ప్రతిదాన్ని వాడుకోవటం వలన ఇంట్లో పొదుపు అంటే మార్కెట్లో దొరికేది కాదండి, మన చేతుల్లోనే ఉంది. ఉన్నంతలోనే చక్కగా పొదుపు చేసుకుందాం. ఎక్కువ ఉందనుకోండి ఎవరికన్నా దానం చేద్దాం, అంతేకాని వేస్ట్గా మాత్రం పాడు చేసుకోవద్దు. ప్రతి ఒక్కరూ ఇది ఒకటి గుర్తుపెట్టుకుంటే చాలండి. చూశారు కదా, కడిగి కొలిది మనకి మజ్జిగ వస్తూనే ఉంది కదండి. అదే వెన్నలో ఉంటే ఇది మాడే అవకాశం ఉంటుంది. ఇలా నేను చక్కటి వెన్ననైతే రెడీ చేసేసానండి. ఇప్పుడు మనం దీన్ని స్టవ్ మీద పెట్టి చక్కగా కాసుకుందామండి. కాసేటప్పుడు కూడా చిన్న చిట్కా ఫాలో అవుదాము. వెన్న చూసారా ఎలా కడిగే కొలిది జారుగా అయిపోయిందో. మన చేతి వేడి తగిలండి. వెన్నని అంటారు కదా, వెన్నపూస లాంటి మనసు ఎలా వేడి సెగ తగలగానే కరిగిపోతుందని అలా అయిపోతుందండి. వెన్న అయితే నేను స్టవ్ మీద పెట్టాను. చక్కగా మనం ఎక్కువ మంట కాకుండా తక్కువ మంట కాకుండా సమానంగా పెట్టి మంట అయితే మండిద్దామండి. చాలామంది ఒళ్ళు ఎక్కువ ఉంది, మేము నెయ్యి తినకూడదు అని చాలామంది అనుకుంటూ ఉంటారండి. అలా ఎప్పుడు అనుకోకండి. కానీ మీరు నెయ్యి తినొచ్చు, కాకపోతే లిమిట్గా తినండి. ఒక రోజుకి ఒక్క స్పూను చప్పున ప్రతిరోజు ఒక లిమిట్గా, ఇవాళ ఒక స్పూన్ అయిపోయింది ఇంకా వద్దు అని మీరు ఒక లెక్క వేసుకుని నెయ్యినైతే తినండి. నెయ్యిని తినటానికి భయపడుతూ ఉంటారు చాలామంది, కానీ ఈ రోజు నుంచి ఆ భయాన్ని పోగొట్టుకోండి. ఇలా మీరు ఇంట్లో తయారు చేసుకున్న నేతిని ఒక్క స్పూను అంటే కొంచెం పెద్ద స్పూనే తీసుకోండి, ఒక్క స్పూను తప్ప ఎక్కువైతే తీసుకోవద్దు. ఇలా మీరు ఇవాళ అయ్యింది, రేపు మరి ఇంకొక దాంట్లో వేసుకుని తినండి. ఇలా ప్రతిరోజు ఒక్క స్పూన్ తీసుకుంటే సరిపోతుంది. ఇలా మీరు ఒక లిమిట్ పెట్టుకుంటే ఏ ఇబ్బంది లేదండి. ఏదైనా మనం లిమిట్గా చెయ్యాలి కదా. మనకి వెన్నపూస చూశారు కదా, వెన్న ఎంత బాగా కరిగిపోయిందో. ఇప్పుడు మనకి స్టార్ట్ అవుతుందండి హడావుడి. ఈ వెన్నలో మనకి మేగడ తొరక ఉంటుందండి. ఆ మేగడ తొరక మనకి కలర్ మారుతుంది అంటే మనకి నెయ్యి కాగిపోయినట్టేనండి. చూస్తున్నారా, మీకు తెల్లగా కనిపిస్తుంది కదా. ఇది మనకి గోధుమ రంగు వచ్చే వరకు మన వాళ్ళైతే నెయ్యిని కాస్తూనే ఉంటారు. అలా కాకుండా మనం కొంచెం తగ్గింది అన్న సమయంలో దీన్ని మనం వడపోసుకొని ఆ నెయ్యిని మరోసారి కాసుకుంటే అండి మనకి నెయ్యి తెల్లగానే ఉంటుంది, మనం తినటానికి కమ్మగానే ఉంటుంది. చూసారు కదా, నేను ఇంకా సిరసిరల అనగకుండానే నేతినైతే వడకేస్తున్నానండి. ఇది మనకి ఎరుపు వచ్చింది అంటే మాత్రం మనకి వాసన వచ్చే అవకాశం ఉంది, అంటే మాడు వాసన వచ్చే అవకాశం ఉంది. ఈ సిరసిరలు అణిగాక మనకి 10 నిమిషాలు నెయ్యి కాగుతుందండి. ఎందుకంటే నెయ్యి వీటి ఎక్కువ, మనం ప్లాస్టిక్ దాన్ని ఉపయోగించకూడదండి, మొత్తం కరిగిపోతుంది, నేతిలోకి వచ్చేస్తుంది. స్టీల్ని మాత్రమే ఉపయోగించాలి. ఇప్పుడు నెయ్యిని నేను కాస్తున్నాను చూసారా. ఇప్పుడు మనం ఇలా కాయటం వలనండి ఆ మాడు వాసన రాదండి. అలానే తాజాగా ఉండాలి అంటే మనం ఒక కరివేపాకుని కానీ లేదా తమలపాకుని కూడా వేసుకోవచ్చు. ఇది మంచి టేస్ట్ అయితే వస్తుంది. తమలపాకు కంటే కరివేపాకు టేస్ట్ చాలా బాగుంటుందండి. అందుకే నేను ఎక్కువ కరివేపాకు అయితే వేస్తాను. చూసారా, మనకి లోపల అడుగున మాడు లేదు కాబట్టి మాడు వాసన అయితే రాదండి. ఈ సిరసరలో అణిగిపోతుంది. తర్వాత మనం కట్టాక కూడా నెయ్యి కాగుతూ ఉంటుంది. ఇలా తర్వాత మనం వేసుకునే ప్రతిసారి కూడా నెయ్యిని ఎచ్చబెట్టుకుని వేసుకుంటూ ఉంటాం కదండి. అందుకే మనం దీన్ని ఒక 5 నిమిషాల ముందు తీయాలని నేను చెప్తున్నానండి. మనం పెట్టేది ఫ్రిడ్జ్లోనే కాబట్టి నెయ్యి పాడవదో. చూసారా, నేనైతే స్టవ్ ఆపేసానండి. ఆపేసాక కూడా మనకే ఇది కాగుతూనే ఉంది. నేను కరివేపాకునైతే తీసేస్తున్నాను. మరి ఈ నెయ్యి అంతా పోగేసి అమ్మాయికి పంపించాలండి. ఒక 2 కేజీలు అయితే నేను నెయ్యిని జాగ్రత్త చేశాను. వాళ్ళ పెద్దమ్మ ఒక అర కేజీ ఇచ్చింది, నేనైతే కేజీన్నర నెయ్యి అయితే పోగేశానండి. మనం ఈ 2 కేజీల నెయ్యిని అమెరికా పంపించాలి. ఇలా మన పిల్లల కోసం మనం కష్టపడటంలో ఏ మాత్రం కూడా కష్టం అనుకోకూడదండి. చక్కటి ఫుడ్ పిల్లలకి అందించటానికి మనం ఎంత కష్టపడినా పర్వాలేదు. నెయ్యి అయితే ఇదిగోనండి, నేను ఇదివరకు కాసి జాగ్రత్త చేసింది, ఎంత తెల్లగా ఉంది చూసారా. అయితే ఈ నేతిని మనం ఎప్పుడైనా బాడీ వేడెక్కినప్పుడు అండి ఒక్క స్పూన్ కానీ 2 స్పూన్లు కానీ, చెప్పాను కదా మీకు ఒక్క స్పూన్ తినొచ్చని, 2 స్పూన్లు నెయ్యి పంచదార కలుపుకొని తింటేనండి బాడీ అంతా కూడా కూల్ అయిపోతుందండి. చిన్నప్పుడు అమ్మమ్మ ఇలాగే పెట్టేది మాకు, చక్కగానే తినేవాళ్ళం. నెయ్యి అంతా ఇలా తీసానండి. దీన్ని కరగబెట్టి మనం ప్యాకెట్లు అయితే చేద్దాము. నేనైతే ఈ నెయ్యి చూసి నా చిన్నతనం గుర్తొచ్చింది.
మా అమ్మమ్మ ఇలాగే తినేదండి, మాకు కూడా ఇలా పెట్టేది, అది గుర్తొచ్చింది. చక్కగా మీరు మీ ఇంట్లో పిల్లలకి ఇలా చేసుకోండి, ఆరోగ్యమైన ఫుడ్ని అందించండి. నేనైతే నా చిన్న కూతురికి, నా పెద్ద కూతురికి కూడా ఇలానే జాగ్రత్త చేసి పంపిస్తూ ఉంటాను. మీరు మీ పిల్లలకి హాస్టల్లో ఉండేవారికి కానీ చదువుకునే వారికి కానీ ఫుడ్ సరిగా తినరండి టయానికి. అందుకు ఇలా మనం కరివేపాకు పొడుం కానీ మునగాకు పొడుం కానీ చేసి ఇలా నెయ్యి పంపిస్తే చక్కగా ఆ నీరసం కానీ లేకుండా వాళ్ళు తిండి తినకపోయినా ఈ కాస్త తిన్నప్పుడు వాళ్ళకే మంచి ఫుడ్డు వెళ్తుందండి. హాస్టల్ ఫుడ్డు బాగోక ఇబ్బంది పడేవారికి ఇది మంచి భోజనం అనే చెప్పాలండి. ఈ వీడియో ఎలా అనిపించిందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఉంటానండి. Bye bye.